నమస్తే. ప్రాణము అనేదాన్ని మనము చాలా వింటుంటాం. ప్రాణము అంటే ముఖ్యమైనదని కూడా మనకు తెలుసు. ప్రాణము అంటే జీవించి ఉంటాము, ప్రాణము లేకుంటే జీవించి ఉండము అని తెలుసు. అసలు ఈ ప్రాణం ఏంటి? ప్రాణం అంటే ఏంటి? ప్రాణము అంటే మన శరీరం గురించి ఆలోచిస్తే మనము అంటే ఆత్మ, సూక్ష్మ శరీరము, స్థూల శరీరము. సూక్ష్మ శరీరము అంటే సాధారణంగా అందరూ అనుకునేది మనస్సు అని. అంటే మనస్సు, శరీరం, ఆత్మ కలిస్తే మనం. ఇందులో మనస్సు అంటే సూక్ష్మ శరీరం లోపల పద్దెనిమిది తత్వాలు ఉంటాయి. ఆ పద్దెనిమిది తత్వాలు ఏంటంటే మహాతత్వము అంటే బుద్ధితత్వము, రెండు మనస్సు, మూడు అహంకారము, నాలుగు ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, తర్వాత ఐదు తన్మాత్రలు. అంటే ఐదు తన్మాత్రలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఇవి పదిహేను తత్వాలు అయినాయి. తర్వాత లోపల అహంకారము, మనస్సు, బుద్ధితత్వం, ఈ పద్దెనిమిది కలిస్తే దీన్ని సూక్ష్మ శరీరం అంటారు. ఈ పద్దెనిమిది తత్వాల లోపల ఎక్కడ కూడా ప్రాణము అనే పదం రాలేదు. ఈ ప్రాణం ఎక్కడ ఉంటుంది మరి? సూక్ష్మ శరీరంలో ఉంటుందా లేదా స్థూల శరీరంలోనే ఉంటుందా? సూక్ష్మ శరీరంలోనైతే పద్దెనిమిది తత్వాల్లో ప్రాణతత్వం లేదు. ఇక స్థూల శరీరం లోపల ప్రాణాలుంటే మళ్ళీ పుట్టడము గిట్టడం అనేది ఎందుకు ఉంటుంది? మనిషి పుడుతున్నాడు, చనిపోతున్నాడు అనేది ఎందుకు వస్తుంది? స్థూల శరీరంలోనే ప్రాణాలుంటాయి, ప్రాణాలు పోయినాయి అంటారు. అంటే స్థూల శరీరం నుంచి ప్రాణాలు పోతేనే కదా దాన్ని మరణం అంటారు. ప్రాణాలు పడితే అది జీవనం అవుతుంది. మరి సూక్ష్మ శరీరంలో లేవు అంటే మనకు జన్మ రావాలంటే సూక్ష్మ శరీరము స్థూల శరీరంలో ప్రవేశిస్తుంది. ప్రవేశిస్తే దాన్ని జన్మ అంటారు. మరి అది ప్రవేశించినప్పుడు దాంతో ప్రాణాలను తీసుకురాలేదు. మన శరీరం లోపల ప్రాణాలు ఉండవు. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే సూక్ష్మ శరీరము, స్థూల శరీరము రెండు కలిస్తే ప్రాణము అనేది పుడుతుంది.
సూక్ష్మ శరీరం లోపల అందులో ఉన్న తత్వాలను ఒకసారి గమనించినట్లయితే ఒకటి బుద్ధితత్వము, రెండు అహంకారము, మూడు మనస్సు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు తన్మాత్రలు. ఈ తన్మాత్రల్లో శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర అని ఐదు ఉంటాయి. ఈ ఐదిటి లోపల స్పర్శ తన్మాత్ర శరీరం, ఈ స్థూల శరీరంలోని వాయుభూతంతో కలిస్తే ప్రాణాలు ఉత్పత్తి అవుతాయి. అంటే స్పర్శ తన్మాత్ర ఈ అంటే మొదలు శరీరము స్త్రీ పురుష సంయోగ బీజం ద్వారా సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఆ సంయుక్త బీజం లోపల ఉన్న సంయుక్త బీజం లోపల మూడు తత్వాలు ఉంటాయి. ఏంటంటే వాతతత్వం ఉంటుంది, పిత్తతత్వం ఉంటుంది, కఫతత్వం ఉంటుంది. ఇందులో వాతతత్వము సూక్ష్మమైంది. వాతతత్వము మీద పిత్తతత్వం ఆధారపడి ఉంటుంది, పిత్తతత్వం మీద కఫతత్వం ఆధారపడి ఉంటుంది. మొదలు సూక్ష్మ శరీరము ఈ సంయుక్త బీజంలో ప్రవేశించగానే ఆ సూక్ష్మ శరీరంలోని స్పర్శ తన్మాత్ర ఈ బీజకణంలో, సంయుక్త బీజంలో ఉన్న వాతములోని వాయు పరమాణువుతోని కలుస్తుంది. అంటే వాతము లోపల రెండు తత్వాలు ఉంటాయి, ఆకాశతత్వము, వాయుతత్వం ఉంటుంది. అంటే ఆకాశతత్వము వాయుతత్వాన్ని కలిపి వాతము అంటారు. అంటే దీని లోపల వాయు పరమాణువుతోని స్పర్శ తన్మాత్ర కలవడంతో ప్రాణం అనేది పుడుతుంది. ఆ తర్వాత అంటే ఈ శరీరము పంచభూతాలతోనే నిర్మించబడింది. అంటే సంయుక్త బీజంలో కూడా పంచభూతాలు ఉంటాయి. పంచభూతాలు వాతపిత్త కఫాల రూపంలో ఉన్నాయి. అంటే ఐదు భూతాల్లో వాతభూతంతో ఈ సూక్ష్మ శరీరంలోని స్పర్శ తన్మాత్ర కలవడం ద్వారా ప్రాణం అనేది పుడుతుంది. ఆ ప్రాణము ఐదు రకాలుగా ఏర్పడుతుంది. ప్రాణము, సమానము, అపానము, ఉదానము, వ్యానము అని ఈ ఐదు రకాలుగా ప్రాణము శరీరం లోపల విభజించబడుతుంది. అంటే ఆ సంయుక్త బీజం లోపల ఈ శరీరం యొక్క సూక్ష్మ రూపం ఉంటుంది.
అంటే ఈ సూక్ష్మ శరీరము ఆ సంయుక్త బీజంలో ప్రవేశించగానే అందులో ఈ ఐదు రకాల ప్రాణాలు ఏర్పడతాయి. ఐదు రకాల ప్రాణాల తర్వాత ఈ ప్రాణాలు ఏర్పడిన తర్వాత అవి పిత్తాన్ని, పిత్తతత్వాన్ని ప్రేరేపిస్తాయి. పిత్తతత్వము లోపల ఏముంటుంది? అగ్ని పరమాణు ఉంటుంది, దాన్ని ప్రేరేపిస్తాయి. అగ్ని యొక్క లక్షణం ఏంటిదంటే నిర్మాణ క్రియ చేస్తుంది. నిర్మాణము అనేది అగ్ని ద్వారా జరుగుతుంది. అంటే ఈ వాయుతత్వము అంటే ఈ ప్రాణాలు పిత్తాన్ని ప్ర ప్రేరేపించడం ద్వారా ఆ పిత్తము లోపల నిర్మాణ క్రియ అనేది ప్రారంభమవుతుంది. ఆ నిర్మాణ క్రియ కఫాన్ని ప్రేరేపిస్తుంది. కఫము అంటే జలతత్వము, తర్వాత పృథివీతత్వం, ఈ రెండు కలిపి ఏర్పడ్డ పదార్థమే కఫము. ఈ కఫం లోపల పృథ్వీ పరమాణు ఉంటుంది, తర్వాత జల పరమాణు ఉంటుంది. ఈ రెండు పరమాణులతో కూడిన కఫతత్వాన్ని ప్రేరేపిస్తుంది ఏంటిది? పిత్తము. పిత్తము లోపల అగ్ని పరమాణు ఉంటుంది. ఆ పిత్తము ప్రేరేపించడం ద్వారా కఫం లోపల నిర్మాణము అనేది జరుగుతుంది. అంటే నిర్మాణానికి ప్రేరేపిస్తుంది అగ్ని పరమాణువు. ఆ విధంగా అంటే ఇక్కడ అగ్ని పరమాణువు లోపల అందులో ఉన్న రూపతన్మాత్ర కలుస్తుంది. ఇక ఈ ఇక్కడున్న పృథ్వీ పరమాణు లోపల అందులో ఉన్న గంధ తన్మాత్ర కలుస్తుంది. ఇక్కడున్న జల పరమాణువుతోని అందులో ఉన్న రస తన్మాత్ర కలుస్తుంది. ఇట్లా సూక్ష్మ శరీరంలో ఉన్న తన్మాత్రలు స్థూల శరీరము ఏర్పడడానికి తయారైన సంయుక్త బీజంలో ఉన్న పరమాణులతోని కలిసి, భూత పరమాణులతోని కలిసి శరీరం లోపల అంటే ఆ సంయుక్త బీజం అనేది పిండంలాగా, శిశువులాగా ఏర్పడుతుంది. అంటే నిర్మాణ క్రియ జరుగుతుంది కనుక. అంటే మొదలు ప్రాణముతోనే స్టార్ట్ అవుతుంది జీవనం అనేది. ప్రాణం ప్రవేశించగానే ఆ ప్రాణము లోపలున్న పిత్తతత్వాన్ని, ఆ తర్వాత కఫతత్వాన్ని ప్రేరేపించి శరీర నిర్మాణం జరుగుతుంది. ఆ విధంగా ప్రాణము అంటే ఈ సూక్ష్మ శరీరము స్థూల శరీరం కలయికతోని ప్రాణం ఏర్పడుతుంది. ఈ ప్రాణము శరీర నిర్మాణానికి పనికొస్తుంది. ఆ తర్వాత శరీరంలో జరిగే జీవక్రియలకు, ఆ తర్వాత మనము అంటే కర్మ చేయాలన్నా, జ్ఞానాన్ని పొందాలన్నా, భోగాన్ని అనుభవించాలన్నా, ఏది చేయాలన్నా ఈ ప్రాణం ద్వారానే జరుగుతాయి. ప్రాణము లేకుండా మన ఇంద్రియాలు కూడా ఏం పనిచేయవు. ఇంద్రియాలు, కర్మేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియాలు కానీ అవి పని చేయాలంటే వాటికి పనిచేసే సామర్థ్యాన్ని ఇచ్చేది ఏంటిది? ప్రాణం.
ఆ ప్రాణము తన్మాత్రలు ఇందులో ఉన్న పరమాణులతో కలవడం ద్వారా ఏర్పడుతుంది. అలా వీటి కలయిక అంటే సూక్ష్మ శరీరము స్థూల శరీరంలో ఉన్నప్పుడే ప్రాణం అనేది ఉంటుంది, జీవనం అనేది కొనసాగుతుంది. ఒకవేళ సూక్ష్మ శరీరము స్థూల శరీరం నుంచి వేరవుతే అందులోకి తన్మాత్రలు వెళ్ళిపోతాయి, ఇందులో పరమాణులు మిగిలిపోతాయి, ప్రాణతత్వం అనేది ఉండదు. ప్రాణతత్వము అంటే అటు సూక్ష్మ శరీరంలో కానీ ఇటు స్థూల శరీరంలో కాకుండా రెండింటి కలయిక ద్వారా ఏర్పడుతుంది. ఆ ప్రాణం ద్వారానే మనము ఆలోచిస్తున్నాము, తింటున్నాము, మాట్లాడుతున్నాము, చూస్తున్నాము, వింటున్నాము. ఇవన్నీ కూడా ప్రాణం ద్వారానే సాధ్యమవుతాయి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు అన్నీ కూడా ప్రాణ సహాయంతోనే ఆత్మకు సహకరిస్తుంటాయి. ఇవి కరణాలు. అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మూడు అంతఃకరణాలు. ఈ పదమూడు కూడా ఈ ఆత్మకు కరణములు. ఈ పదమూడు పనిచేయాలన్నా ప్రాణం అనేది ఉండాలి. అంటే స్థూల శరీరము లోపల సూక్ష్మ శరీరము ప్రవేశిస్తేనే ప్రాణము ఉద్భవిస్తుంది. ఆ ప్రాణము ద్వారానే ఆత్మకు ఈ కరణములన్నీ కూడా సహకరిస్తాయి. జ్ఞానేంద్రియాల ద్వారా జ్ఞానం గ్రహిస్తాము, తర్వాత కర్మేంద్రియాల ద్వారా కర్మ చేస్తాము, అంతఃకరణం ద్వారా భోగాన్ని అనుభవిస్తాము. ఇవన్నీ సక్రమంగా కొనసాగాలంటే ప్రాణతత్వము అనేది సక్రమంగా పనిచేయాలి. ఈ ప్రాణము ప్రాణం ఎలా ఉంటుందంటే నాసిక రంధ్రాల నుంచి హృదయం వరకు ప్రాణము అనే తత్వం ఉంటుంది. పంచ ప్రాణాలు అని దేన్ని అంటారంటే ప్రాణము, తర్వాత హృదయం నుంచి నాభి వరకు ఉన్నదాన్ని సమానము అంటారు. నాభి నుంచి కాలివేళ్ళ వరకు ఉన్నదాన్ని అపానము అంటారు. తర్వాత కింది నుంచి పై వరకు ఉన్నదాన్ని ఉదానం అంటారు. శరీరం అంతా వ్యాపించి ఉన్నదాన్ని వ్యానము అంటారు. ఇవన్నీ కూడా శరీరంలో జీవక్రియలు జరగడానికి సహకరిస్తాయి. అంటే ఈ ప్రాణం ఉంటేనే పిత్తము ప్రేరేపించబడుతుంది, పిత్తం ఉంటేనే నిర్మాణ క్రియ జరుగుతుంది. అంటే శరీరంలో ఎప్పుడూ క్రియలు జరుగుతూనే ఉంటాయి. జీవక్రియలు జరగడానికి పిత్తతత్వము పనిచేయాలి. పిత్తతత్వం పనిచేయాలంటే దాని వెనకాల ప్రాణం ఉండాలి. ఏ విధంగానైతే ఇక్కడ ఒక దీపం వెలగాలంటే ఆక్సిజన్ అవసరమో, అదేవిధంగా లోపల పిత్తతత్వం పనిచేయాలంటే దాని వెనకాల ఉన్న వాతతత్వం, ఈ పంచప్రాణాలు అనేది అవసరం. ఆ పంచప్రాణాలు బాగుంటే పిత్తతత్వం బాగుంటుంది. పిత్తతత్వం బాగుంటే అది కఫం లోపల నిర్మాణ క్రియను జరుపుతుంది. అంటే శరీరం లోపల ప్రాణం అనేది ముఖ్యమైనది. ఆ ప్రాణము ఉన్నప్పుడే మనం ఏదైనా సాధించాలి. అంటే భోగము కానీ అపవర్గం కానీ ప్రాణం ద్వారానే సాధిస్తాం, ప్రాణం లేకుండా సాధించలేము. ఆత్మకు స్థూల శరీరము సూక్ష్మ శరీరం యొక్క కలయిక జరిగితే ప్రాణం ఏర్పడుతుంది. అప్పుడు ప్రాణం ఏర్పడ్డ తర్వాతనే సూక్ష్మ శరీరంలో ఉన్న ఈ కరణములకు స్థూల శరీరంలో ఉన్న గోళకాలు, అంటే సూక్ష్మ శరీరంలో పద్దెనిమిది తత్వాలు ఉన్నాయి కదా, పద్దెనిమిది తత్వాలు మూడు తత్వాలు అంటే బుద్ధితత్వము, అహంకారము, మనస్సు, వీటిని అంతఃకరణాలు అంటారు. ఈ అంతఃకరణాలకు గోలకము ఈ మెదడు. తర్వాత లోపల ఉన్న చక్షురింద్రియాలకు గోలకాలు ఈ కళ్ళు, శ్రోత్రేంద్రియానికి ఈ చెవులు, ఘ్రాణేంద్రియానికి ఈ ముక్కు, స్పర్శేంద్రియానికి ఈ చర్మము, రసనేంద్రియానికి నాలుక. ఇవి గోలకాలు. ఈ గోలకాలన్నీ కూడా పంచభూతాలతో నిర్మించబడ్డాయి. పంచభూతాలతో నిర్మించబడ్డ ఈ గోలకాల్లో ఆ సూక్ష్మ శరీరం ప్రవేశిస్తేనే ఆత్మకు పనులు జరుగుతాయి. అంటే ప్రాణం పుడుతుంది కనుక ఈ కరణాలన్నీ కూడా ఆత్మకు కర్మం కర్మం చేసి పెడతాయి, జ్ఞానాన్ని అందజేస్తాయి, తర్వాత భోగాన్ని అందజేస్తాయి. కానీ భోగించేది ఆత్మనే, గ్రహించేది ఆత్మనే, చేసేది ఆత్మనే. కానీ ఈ సాధనాల ద్వారా చేస్తుంది. ఈ సాధనాలు కూడా స్థూల సూక్ష్మ శరీర కలయికతో ఏర్పడ్డ ప్రాణం తర్వాతనే ఇవి పనిచేస్తాయి. ఆ విధంగా మనము మన యొక్క భోగాన్ని, అపవర్గాన్ని, భోగం అంటే భౌతిక సుఖాలను కానీ ఆధ్యాత్మిక ఆనందాన్ని కానీ అనుభవించాలి. ఈశ్వరుడు ఆ విధంగా ప్రాణాన్ని నిర్మించాడు. అంటే సూక్ష్మ శరీరాలు స్థూల శరీరాలు వేరుగా వేరుగా ఉన్నప్పుడు ప్రాణం ఉండదు. సూక్ష్మ శరీరము స్థూల శరీరంలో ప్రవేశిస్తేనే ప్రాణం ఉత్పత్తి అవుతుంది. ప్రాణం ఉత్పత్తి అయితేనే ఆత్మకు కర్తృత్వము, భోక్తృత్వము, జాగృత్వము వస్తాయి. అంటే తెలుసుకునేతనము, కర్మ చేసే తనము, తర్వాత భోగించేతనము వస్తుంది, లేకుంటే రాదు. అంటే ప్రాణమే ముఖ్యమైనది. ఈ ప్రాణం యొక్క ఉత్పత్తి గురించి మనకు అర్థమవుతే జీవితం ఏంటిదో అర్థమవుతుంది. అంటే ప్రాణం ఉంటేనే కదా జీవనం, జీవనం ఉంటేనే కదా జీవితం. ఈ ప్రాణము రెండిటి సంబంధంతో ఏర్పడుతుంది కనుక ఈ రెండిటి సంబంధాన్ని మనము బాగా ఉంచుకోవాలి. ఇందులో స్థూల శరీరం లోపల ఇబ్బంది ఉన్నా సూక్ష్మ శరీరం వెళ్ళిపోతుంది, సూక్ష్మ శరీరంలో ఇబ్బంది ఉన్నా సూక్ష్మ శరీరం వెళ్ళిపోతుంది, సూక్ష్మ శరీరం వెళ్ళిపోతే ఆత్మ కూడా వెళ్ళిపోతుంది. అంటే ఈ స్థూల శరీరం నిర్జీవం అయిపోతుంది, అంటే చనిపోతుంది. దాన్ని మృత్యు అంటారు. అంటే ఈ ఇవి రెండు కలిసి ఉండాలంటే ఇక్కడ స్థూల శరీరం బాగుండాలి, లోపల ఉన్న సూక్ష్మ శరీరం బాగు. సూక్ష్మ శరీరం బాగుండడం ఏంటిది? సూక్ష్మ శరీరం బాగుండడం అంటే సూక్ష్మ శరీరం లోపల సంస్కారాలు ఉంటాయి, వాసన రూప సంస్కారాలు ఉంటాయి, ధర్మాధర్మ సంస్కారాలు ఉంటాయి. అవి బాగుండాలి ఈ శరీరంలో ఉండాలంటే. ఎందుకంటే మనకు జాతి, ఆయు, భోగం అనేది మన కర్మఫలంగానే లభిస్తాయి కనుక మన కర్మఫలము బాగుండాలంటే సూక్ష్మ శరీరం లోపల సంస్కారాలు బాగుండాలి. ఆ సంస్కారాలు బాగుంటేనే ఈ స్థూల శరీరములో ఉంటుంది. స్థూల శరీరం బాగున్నా సూ సూక్ష్మ శరీరం బాగలేకున్నా ప్రాణం అనేది ఉండదు. అదేవిధంగా సూక్ష్మ శరీరం బాగుంది కానీ స్థూల శరీరం బాగలేకున్నా ప్రాణం అనేది ఉండదు. ప్రాణం ఉండకుంటే ఆత్మ ఉనికి తెలియదు. ఆత్మ ఉనికి తెలియాలంటే ఆత్మ లోపల ఈ జాతృత్వము, కర్తృత్వము, భోక్తృత్వం అనేది అవి ప్రకటించబడాలి. ప్రకటించబడాలంటే సూక్ష్మ శరీరం స్థూల శరీరం కలిసి ఉండాలి. ఈ విధంగా మనం అంటే ఈ ప్రాణాలను అంటే ప్రాణము ఏం చేస్తుంది అంటే ప్రాణము అనేది ఇప్పుడు నాసిక రంధ్రాల నుంచి హృదయం వరకు ఉన్న ప్రాణం ఈ మధ్యలో ఉన్న అవయవాల లోపల పిత్తము పనిచేయడానికి, కఫం పనిచేయడానికి సహకరిస్తుంది. అంటే ఇక్కడ ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఈ మధ్య ఎన్ని కణజాలాలు ఉన్నాయో అన్నింటి లోపల. అదేవిధంగా హృదయం నుంచి నాభి వరకు ఉన్నదాన్ని సమానం అంటారు. ఆ సమానం ఏం చేస్తుందంటే అక్కడ అంటే హృదయం నుంచి నాభి వరకు అంటే దాదాపు జీర్ణ వ్యవస్థ అంతా అక్కడే ఉంటుంది. అంటే సప్తధాతుల నిర్మాణం అక్కడనే జరుగుతుంది. సప్తధాతుల నిర్మాణాన్ని చేసేదేంటిది? పిత్తం. కానీ పిత్తానికి వెనకాల ఈ వాతం ప్రాణం ఉండాలి, ఉంటేనే పిత్తం పనిచేస్తుంది. పిత్తం పనిచేస్తే కఫం లోపల తేడాలు వస్తాయి. అంటే ప్రాణము కానీ ఈ పిత్తము కానీ, అంటే ప్రాణము అంటే వాతము, పిత్తము అంటే అగ్నితత్వము, ఇవి రెండు కఫం లోపల తేడాలు తీసుకొస్తాయి. అప్పుడు శరీరం లోపల జీవక్రియ కానీ, శరీరం అభివృద్ధి కావడం కానీ, శరీరం మనకు సహకరించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ప్రాణం ముఖ్యమైనది. అంటే మన జీవనానికి ప్రాణము ముఖ్యమైనది. ఇక నాభి నుంచి కాలివేళ్ల వరకు అపానము. అపానము విసర్జన వ్యవస్థను, ప్రత్యుత్పత్తి వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అంటే ఇవి జరగడానికి కావలసిన శక్తిని ఇస్తుంది. ఇవి జరగాలంటే పిత్తం జరుపుతుంది. ఆ పిత్తం జరగ పిత్తం జరపాలంటే లోపల ఉన్న వాతతత్వం ప్రాణం అనేది బలంగా ఉండాలి అక్కడ ఆ విధంగా. తర్వాత కింది నుంచి పై వరకు ఉదానం అనే ప్రాణం వ్యాపించి ఉంటుంది. అది కింది నుంచి పైకి శక్తిని తీసుకెళ్తుంది, మెదడుకు కావాల్సిన శక్తిని. మెదడు చక్కగా పనిచేయాలంటే ఉదానం చక్కగా పనిచేయాలి. ఉదానము మెదడంతా కూడా వ్యాపించి ఉంటుంది, మొహమంతా వ్యాపించి ఉంటుంది. అంటే జ్ఞానేంద్రియాలు పనిచేయాలన్నా, అంతఃకరణం పనిచేయాలన్నా మనకు ఉదానం అనే ప్రాణం చాలా ముఖ్యం. తర్వాత ఇక వ్యానము అంటే అన్ని ప్రాణాలను కలుపుతుంటుంది, అంతటా ఉంటుంది అది. ఈ విధంగా ఐదు రకాల ఈ వాతాలు అంటే ప్రాణాలు. వాతము ప్రాణము ఒకటే, అది ఐదు రకాలు. అంటే మనకు చరక సంహిత లోపల వాతాన్ని ప్రాణం అన్నారు. ఆ ప్రాణం ఐదు రకాలు. వాతం ఐదు రకాలు అంటే ప్రాణం ఐదు రకాలు.
కనుక వాయుతత్వం అనేది ముఖ్యం. బయటి ప్రకృతి కూడా వాయుతత్వమే ముఖ్యము, మన శరీరానికి కూడా వాయుతత్వమే ముఖ్యం. మన శరీరంలో వాయుతత్వాన్ని ప్రాణం అంటారు, బయట ఉన్న వాయుతత్వాన్ని వాయువు అంటారు. రెండు బలమైనవే, రెండు ముఖ్యమైనవి. ఈ విధంగా మన జీవనం అనేది కొనసాగుతుంది. ఇక్కడ ప్రాణాయామ క్రియ అనేది ప్రాణాలను బలోపేతం చేస్తుంది. కనుక ప్రాణాయామం చేయడం ద్వారా ప్రాణం బలంగా ఉంటే, అంటే వాతం బలంగా ఉంటే పిత్తం బలంగా ఉంటుంది, పిత్తం బలంగా ఉంటే కఫం బలంగా ఉంటుంది, కఫం బలంగా ఉంటే మనం ఉంటాం, జీవించి ఉంటాం, కర్మలు చేస్తాం, జ్ఞానాన్ని గ్రహిస్తాం, భోగాన్ని అనుభవిస్తాం. అలా ఆ విధంగా ప్రాణం అనేది ఉత్పత్తి అయింది. ఆ ప్రాణము ఉత్పత్తి అయిన ప్రాణము, మరి ప్రాణం పడింది అంటే ఉత్పత్తి అయిందని. ఇక ఈ స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరం వెళ్ళిపోతుంది అంటే ప్రాణం పోయింది అని అంటాము. అంటే వాటి ఈ స్థూల శరీరం యొక్క సూక్ష్మ శరీరంలో యొక్క కలయిక విడిపోవడం వల్ల వీటి కలయిక ద్వారా పుట్టిన ప్రాణం కూడా వెళ్ళిపోతుంది. ఆ విధంగా అంటే సూక్ష్మ శరీరాన్ని అతివాహి శరీరం అంటారు. అంటే ఆత్మ ఇంకో శరీరంలో ప్రవేశించడానికి ఈ సూక్ష్మ శరీరమే సహకరిస్తుంది, అతివాహి శరీరం. అంటే మన కర్మలను బట్టి ఈశ్వరుడు ఈ ఆత్మను ఇంకో స్థూల శరీరంలో ప్రవేశపెడతాడు. ఈ విధంగా మన జీవనం అనేది కొనసాగుతుంది. నమస్తే.